2024 సార్వత్రిక ఎన్నికలు సజావుగా జరిగేందుకు సహకరించిన అధికారులకు తిరుపతి కలెక్టర్ ప్రవీణ్ కుమార్ కృతజ్ఞతలు తెలిపారు. ఈ మేరకు ఉద్యోగోన్నతిపై ఆయన బదిలీ అయ్యారు. శుక్రవారం తిరుపతి కలెక్టరేట్లో గనుల శాఖకు బదిలీపై వెళ్తున్న కలెక్టర్ ప్రవీణ్ కుమార్ కు ఆత్మీయ వీడ్కోలు కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ,
చేసినటువంటి అనుభూతిని మిగిల్చుకోగలిగాము. ఇంకా కొంతకాలం పనిచేస్తుంటే ఇంకా ఎంతో మంచి అడ్మినిస్ట్రేటివ్ స్కిల్స్ కూడా మనం నేర్చుకునే అవకాశం ఉండేది. ఎందుకంటే ప్రతి ఆఫీసర్ ఇంతకుముందు చెప్పినట్లు ఏ విధంగా ప్రవర్తించాలి, కింది స్టాఫ్ దగ్గర ఎలా మనం పని చేయించుకోవాలి, అదేవిధంగా ఉన్నత స్థాయిలో కూడా అందరికీ ఎంతో ఆదర్శనీయంగా ఇష్టపడే విధంగా ఎలా పనిచేయాలనేది మనం సార్ని చూసి నేర్చుకోవాల్సినటువంటి విషయము. అందరం పనిచేస్తుంటాం కానీ అంత సహనంతో, ఓపికగా, మృదువుగా చెప్పదలుచుకున్న విషయాన్ని కూడా స్పష్టంగా చెప్తూ మనందరినీ ఏకతాటి మీద కింది స్థాయి నుంచి పై స్థాయి వరకు అందరూ కూడా ఒకే ఏకతాటిపై పని చేయించగలిగిన ఘనత మన సార్కే దక్కింది.
ఎటువంటి సమయంలో కూడా చిన్న చిరాకు కూడా లేకుండా ఫేస్లో కూడా అది కనపడదు సార్. ఎందుకంటే ఆ రోజు ఎలక్షన్ డే మొత్తం ఇక్కడ పీఓలు పెట్టి ఇంతమంది స్టాఫ్ పెట్టి సార్ కూడా ఇక్కడే కూర్చున్నాడు. మనం మార్నింగ్ ఎప్పుడు స్టార్ట్ అయిందో నైట్ కంప్లీట్ అయ్యేంత వరకు కూడా సార్ కూడా ఇక్కడే స్టేజ్ మీద కూర్చొని ప్రతిదీ కూడా అబ్జర్వ్ చేస్తూ, ఎందుకంటే జిల్లా మొత్తం ఏ విధంగా జరుగుతుంది మీరు చెప్పేది కాదు, నేను కూడా చూస్తే బాగుంటుంది, ఎక్కడ ఏం జరుగుతుంది, ఎక్కడ చూస్తే ఏమనేది స్వయంగా ఇక్కడ కూర్చొని ఎండ్ ఆఫ్ the poll వరకు కూడా సార్ ఇక్కడే ఉన్నాడు.
ఆఫీసర్ అధికారి కాంట్రిబ్యూషన్, మండల స్థాయి అధికారి, డిపార్ట్మెంట్ అధికారి కాంట్రిబ్యూషన్ ద్వారా చేయడానికి ఒక మంచి అవకాశం వచ్చింది. ఈరోజు ఈ తిరుపతి జిల్లాకి senior most officer in the state secretary cadre ఆఫీసర్ని కలెక్టర్గా పంపడం జరిగింది. సార్ ఇక్కడ వచ్చి సార్ నుంచి సార్కి వచ్చింది ఒకటే, ఆయనకి ఒకటి ఏంటంటే దేవుడి దగ్గర పనిచేసేంత ఒక అదృష్టం. తిరుపతి జిల్లాలో వచ్చి తిరుమల కింద ఉండి పనిచేసే అదృష్టాలు ఒక 100 ఉన్నాయి అని కూడా ఖచ్చితంగా మనం చెప్పుకోవచ్చు. ఎందుకంటే ఆ స్థాయి ఆఫీసర్ మనమందరూ కూడా నేర్చుకున్నామనేది ఖచ్చితంగా చెప్పవచ్చు. ప్రతి ఒక్క టాస్క్లో కూడా ఆయన కలెక్టర్ గారికి ఉందని నేను అనుకుంటున్నాను. కానీ నార్మల్ ఆఫీసర్ లాగా ఇంకా ఉంటే బాగుండేది సార్ అని చెప్పలేము మనం. ఎందుకంటే సార్ ఓన్లీ ఒక టాస్క్ కోసమే గవర్నమెంట్ ఆఫ్ ఇండియా అంటే ఎలక్షన్ కమిషన్ పంపించారు కాబట్టి రావడం జరిగింది ఇన్ఫాక్ట్. సో మళ్ళీ ఇంకా ఉంటే బాగుండేది అని చెప్పలేకపోతున్నాము. Because
ఇలాంటి మీటింగ్ పెడతాము. ఏంటంటే ఎలక్షన్ బాగా చేశాము, నేర్చుకోవడానికి ఏమేమి ఉన్నాయో చర్చించి మళ్ళీ ఒక డాక్యుమెంటేషన్ కూడా చేసి పెట్టుకున్నట్లయితే ఏమవుతుంది, వచ్చే ఎలక్షన్లో మళ్ళీ ఆ డాక్యుమెంట్ ఉపయోగం పడుతుంది. అట్లా మనం చేసే ఒక పద్ధతి ఉందండి. మనం జనరల్గా కలెక్టరేట్లో చేస్తాము. సో ఆ కార్యక్రమం కూడా మొన్న పూర్తి చేశాము.
అదే మీటింగ్ అయిపోయింది నేను అనుకున్నాను, ఎందుకంటే మీ అందరికీ తెలుసు నేను ఇక్కడ ఎలక్షన్ కోసం రావడం జరిగింది. So after having done 3 districts ఎప్పుడు కూడా అనుకోలేదు మళ్ళీ జిల్లా రావాలి, ఏదో ఒక కెపాసిటీలో పని చేయాలి. ఎప్పుడు కూడా మైండ్లో కూడా రాలేదు, ఎప్పుడు కూడా ఊహించలేదు, తర్వాత ఇష్టం కూడా లేదు. ఎందుకంటే ఆ స్థాయి తర్వాత మళ్ళీ ఈ లెవెల్లో వచ్చి డిస్ట్రిక్ట్ లెవెల్లో డామా రివ్యూ చేయడం, హెల్త్ అండ్ డిపార్ట్మెంట్లో ఏదో ఒక కార్యక్రమం ఫ్లెక్సీ ప్రోగ్రామ్ ఏదో రివ్యూ చేయడం మళ్ళీ ఉండదు. Because parameter మారిపోతుంది సీనియారిటీ జనరల్గా అవన్నీ కనుక. కానీ మనందరికీ తెలుసు ఈసారి ఎలక్షన్ చాలా కాంపిటేటివ్ ఎలక్షన్. అంటే ఎంత కాంపిటీషన్ అయిందంటే ఎలక్షన్ కమిషన్ అంత ఇంకా ఫోకస్ కూడా పెంచింది మన స్టేట్. సో ఆ సెన్సిటివిటీ ఎప్పుడు కూడా ఉంటుంది. నైట్ అది కూడా వెంటనే ఆర్డర్ వచ్చింది 5 o'clock, 8 o'clock order ఉన్నది ఎలక్షన్ కమిషన్ ఆర్డర్లో. 8 గంటలకి ఆ రోజు జాయిన్ కావాలని ఉంది under direction of the Election Commission of India. అప్పుడు జాయిన్ అవ్వడం జరిగింది. సో జిల్లాలో ఎప్పుడు కూడా వస్తే ఎప్పుడు కూడా యాసెట్ జాయింట్ కలెక్టర్ ఉంటారు మనకి. కలెక్టర్, జాయింట్ కలెక్టర్, ఇది మన ప్రత్యేకత మన state. That continuity will be there in the state. So ఒకటి కలెక్టర్ ఉన్నా లేకపోయినా ట్రాన్స్ఫర్ అయినా ఇలాంటి సమయంలో joint collector will fill that vacuum. So పెద్ద స్థాయిలో సమస్యలు రాలేదు. అక్కడ కూడా హెచ్ఓడిఆర్ స్థాయిలో అందరూ చేశారు. ఆ టైంలో ఎస్సీఆర్డబ్ల్యూఎస్ ఇక్కడ municipal commissioner in Tirupati, all మున్సిపాలిటీస్లో municipal commissioners అందరూ చేశారు. డ్రామా స్థాయిలో టార్గెట్ అన్ని కూడా చేసుకుంటూ ముందుకు వచ్చాము. సో అక్కడ ఎలాంటి సమస్యలు రాలేదు కాబట్టి పూర్తిగా స్థాయిలో ఎలక్షన్ సంబంధించి కార్యక్రమాల పైన ఫోకస్ పెట్టడం లాస్ చెప్తుంది. ఆ తర్వాత కొన్ని మన జిల్లా లెవెల్లో కొన్ని ప్రాక్టీసెస్ ఉన్నాయి, కొన్ని సిఇఓ ఆఫీస్ నుంచి వచ్చిన ఆదేశాలు ఉంటాయి. అన్నీ కూడా ఏ స్థాయిలో ఆ స్థాయిలో లీడర్షిప్తో పనిచేసినట్లయితే, బాధ్యతతో పనిచేసినట్లయితే మళ్ళీ ఎలక్షన్ ప్రశాంతంగా జరుగుతుంది. ఇంకొక మాట చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తాను, మీరు ఎవరు సరిగా పని చేయకపోయినా ఎలక్షన్ జరిగిపోతుంది, ఎక్కడ ఆగేది లేదు, ఎక్కడ కూడా ఏం ఆగదు.
బ్రాహ్మణో వై సర్వా దేవతాః సర్వాభిరేవైనం దేవతాభిరుద్ధరతి యావదేవం వై దేవతాస్తాः సర్వా వేద వేదిపే నమస్కుర్యాన్నాస్యైవ కీర్తయే దేవా.
భవతి శతాయుః పురుషశతేంద్రియ ఆయుష్యేవేంద్రియే రోచనో రోచమానః శోభనః శోభమానః కళ్యాణః.